సో సంవత్సరానికి ఒకసారి అబ్డమినల్ స్కాన్ ఒకటి, అల్ట్రా స్కాన్ ఒకటి తీయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి నార్మల్ యూరిన్ టెస్ట్ చేయించుకుంటే సరిపోతుందంటారా సార్?
అనుకో అవసరం లేదమ్మా. అంటే బేసిక్గా మనం చేయించుకున్న దానివల్ల ఎప్పుడు చూడండి, మీరు ఎప్పుడు చేయించుకుంటారు? మీరు నార్మల్గా ఉన్నప్పుడే చేయించుకుంటారు. అటువంటిప్పుడు మీ రిపోర్ట్ కూడా నార్మల్గానే ఉంటుంది. <laughs> సో మనం most of the time we are tendency, మన ప్రా మన హ్యూమన్ టెండెన్సీ ఎలా ఉంటుందంటే we want to prove normalcy, అంతే కదా.
ఏదైనా ప్రాబ్లం వస్తేనే చేయించుకోవడం బెటర్ అంటారు. అవును
ఇప్పుడు మాస్టర్ హెల్త్ చెకప్స్ ఇన్ని జరుగుతూ ఉంటాయి, ఎందుకు? We try, we feel good in proving normalcy. నేను నార్మల్గా ఉన్నాను అని చెప్పించుకునే దానికి మనం తాహతపడతా ఉంటాం. ఇప్పుడు బ్లడ్ షుగర్ ఎవరు చేస్తారు ఎక్కువగా?
అవును అవును
షుగర్ లేనోడే చేసుకుంటాడు. షుగర్ ఉన్నోడు మూడు నెలలు కూడా ఒకసారి చేయించుకోడు, ఎందుకంటే వాడికి తెలుసు ఎక్కువ ఉంటుందని. ఎప్పుడు చేసుకుంటాడు? మళ్ళీ నాలుగు రోజులు కంట్రోల్ చేసుకొని వచ్చి మళ్ళీ చేయించుకుంటానంటాడు.
లేదన్నప్పుడు
ఎందుకు? He starts feeling that, అలా చూడాలని కోరుకుంటాడు కాబట్టి. సో అలా కాదమ్మా, అది మనిషి తత్వం.
మనిషి నైజం.
So it is not when to do అనేది కాదు. బట్ సపోజ్ నేను ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది బేసిక్గా ఒక ర్యాండమ్ స్టేట్మెంట్ ఇచ్చిన దానివల్ల ఏమవుతుందంటే అందరూ ఇది ఒక ఒక ఆనవాయితీగా పెట్టుకొని చేయించుకుంటారు. సపోజ్ మనకు history of cancers in the family ఉందనుకోండి, మీరు ఒక అల్ట్రాసౌండ్ అబ్డోమెన్ చేయించుకోవాలి. History of stone disease in your family ఉంది, నీకే ఒకసారి స్టోన్ వచ్చింది, ఒక అల్ట్రాసౌండ్ అబ్డోమెన్ చేయించుకుంటా ఉండు, అంతే తప్ప కాదు. మీకు యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, మాటి మాటికి వస్తూ ఉంటే అసలు నిజంగా నీకు యూరిన్ ఇన్ఫెక్షనా కాదా, ఓ రెండు సార్లు యూరిన్ టెస్ట్ చేసి మీకు ఇన్ఫెక్షన్ ఉందన్నా ప్రూవ్ చేయాలి కదా. ప్రతి మంట urine infection అనుకోవడం తప్పే.